హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసండి. ఇవి వడియాల్లాగా వాడుకోవచ్చు, మనం స్నాక్స్ లాగా కూడా పిల్లలకి చక్కగా ఇవ్వచ్చు. స్కూల్కి పంపించే పిల్లలు స్నాక్స్ బాక్స్లో కూడా ఇవి వేశారంటే బాగా ఎంజాయ్ చేస్తారు. ఈజీగా ఉంటాయి, సింపుల్గా అయిపోతాయండి. ఒక కప్పు రవ్వతో మనకి ఇలా చాలా అవుతాయి అన్నమాట. మరి ఇవి ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దానికన్నా ముందుగా వీడియో అనేది చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఇవి చాలా గుల్లగా వస్తాయండి, ఈజీగా కూడా చేసేయచ్చు. ఇవి ఎలా తయారు చేయాలో చూసేద్దాం పదండి.
దీనికోసం ముందుగా ఒక పచ్చి ఆలుగడ్డ తీసుకోండి. ఆలుగడ్డ తీసుకొని పైన పీలంతా తీసేసి ఇలా గ్రేటర్ ఉంటుంది కదండి, కొంచెం మీడియం లావుగా ఉన్న దాంతో ఇలా గ్రేట్ చేసేయండి. మనకి కింద ఇలా వస్తుందన్నమాట. మరీ సన్నగా ఉంది తీసుకోకండి. ఇలా గ్రేట్ చేసిన తర్వాత దీన్ని చక్కగా 2-3 సార్లు ఇలా వాటర్ అన్నీ క్లీన్గా వచ్చేంత వరకు వాష్ చేయండి. వాష్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి దాంట్లో ఒక 4 గిన్నెల వాటర్ వేస్తున్నానండి. నేను ఇదే కప్పుతో మెజర్మెంట్ పెట్టుకున్నాను కాబట్టి దాంతోనే 4 కప్పులు వాటర్ వేసాను. ఇవి ఒక్కసారి ఇలా మరగనివ్వండి. మరిగిన తర్వాత మనం ముందుగా గ్రేట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ మిశ్రమాన్ని ఇందులో వేసేసేయండి. దీన్ని బాగా ఉడకనివ్వండి. ఎంతో టైం పట్టదండి, తొందరగానే ఉడికిపోతుంది. మనం సన్నగా గ్రేట్ చేసుకున్నాం కదా. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మనము ఒక 2-3 నిమిషాలు అయిన తర్వాత ఇలా చేత్తో మనం పట్టుకొని చూడాలండి. కొంచెం గరిటెతో తీసుకొని మనం ఇలా స్మాష్ చేస్తే అలా మెత్తగా అయిపోవాలన్నమాట. అది అప్పుడు మనకు పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టు. అలా ఉడికిన తర్వాత ఇందాక కప్పుతో వాటర్ వేసుకున్నాం కదా, అదే కప్పుతో ఒక కప్పు ఉప్మా రవ్వ వేస్తున్నానండి. మనం ఉప్మా తిప్పుకుంటాం కదా, అలా తిప్పుకుంటూ ఎక్కడ ఉండలు లేకుండా చక్కగా కలిపేసేయండి. 2-3 నిమిషాలు కలిపారంటే మీకు దగ్గరకు వచ్చేస్తుంది. ఇలా వచ్చిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేయండి. మరొకసారి బాగా కలిపేయండి. మనకి ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది కదా, ఇలా సపరేట్ అయిన తర్వాత మీరు స్టవ్ అనేది ఆపేయచ్చండి. దగ్గరకు వచ్చేసింది. ఇలా స్టవ్ కట్టేశాక ఇప్పుడు దీంట్లో 2 స్పూన్లు తెల్ల నువ్వులు వేస్తున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూను చిల్లీ ఫ్లేక్స్, అలాగే సన్నగా తరుక్కున్న కొత్తిమీర, ఇవన్నీ కూడా మరొకసారి బాగా కలిపేసేయండి. మనకి రవ్వ అనేది వేడిగా ఉంటుంది కదండి, ఆ టైంలో ఇవన్నీ వేసి బాగా కలిపేసి దీన్ని చల్లారనివ్వండి. ఇలా చల్లారిన తర్వాత ఒకసారి చేత్తో కానీ గరిటెతో కానీ మరొకసారి మంచిగా కలిపేసేయండి. రవ్వ అనేది మరీ చల్లారనివ్వకండి, కొంచెం గోరువెచ్చగా మనం చేత్తో పట్టుకోగలిగేంత వేడి ఉంటే సరిపోతుందండి. ఆ టైంలో దీన్ని బాగా ఒకసారి ఇలా కలిపేసేయండి. ఇలా కలిపి చేతికి తడి చేసుకొని ఇలా ముద్దలా చేసుకొని వాటిని నేను ఇలా పైపింగ్ కవర్లో వేసుకున్నానండి. ఒకవేళ మీ దగ్గర పైపింగ్ కవర్ లేకపోతే ఏదైనా పాలిథిన్ కవర్ అయినా ఆయిల్ ప్యాకెట్ అయినా అలాంటివి ఏవైనా మందంగా ఉన్న దాంట్లో వేసుకోండి. లేదంటే మనకి మురుకులు ఒత్తుకునే గొట్టాలు ఉంటాయి కదండి, వాటిలో కూడా వేసుకోవచ్చు. మీకు ఏది అందుబాటులో ఉంటే దాంట్లో వేసుకొని వెనకాల పిండి అనేది వెనక్కి రాకుండా కొంచెం రబ్బర్ బ్యాండ్ వేసుకుంటే మనకి ఈజీగా ఉంటుందన్నమాట. చాలామంది ఉప్మా రవ్వతో వడియాలు పిండి వడియాలాగా పట్టుకుంటారు, అవి కూడా బాగుంటాయండి. కానీ ఇలా చేస్తే మాత్రం పిల్లలు అస్సలు వదిలిపెట్టరు, చాలా బాగుంటాయి. మనం స్కూల్కి స్నాక్స్ లాగా కూడా వీటిని ఇవ్వచ్చు. ఈవినింగ్ అయినా కొంచెం ఫ్రై చేసి ఇస్తే తినేస్తారు, బాగుంటాయి అన్నమాట. వీటిని ఇలా ఫ్రై చేసేసి కొంచెం పైన చాట్ మసాలా జల్లిచ్చారనుకోండి, మనం స్నాక్స్ ఏమి చేయనప్పుడు ఈవినింగ్ వీటిని కూడా వాడుకోవచ్చు. అంతే అండి, సింపుల్గా అలా కవర్లో వేసుకొని ఇలా కురుకురేలాగా ఒత్తేసుకోవడమే. ఇవి సైజు మనకి ఎండిన తర్వాత చిన్నగా అనిపించినా చాలా పెద్దగా వస్తాయి. మనం ఫ్రై చేసిన తర్వాత బాగా గుల్లగా కూడా వస్తాయి అన్నమాట. అంతే అండి, కప్పు రవ్వతో ఎన్ని కురుకురేలు వచ్చాయి చూసారా. ఒక అరకిలో మనము ఉప్మా రవ్వ పెట్టుకుంటే చాలా కురుకురేలు అవుతాయి, బాగుంటాయి కూడా, ఈజీగా ఆరిపోతాయండి. ఇవి నేను నైట్ పెట్టాను, మార్నింగ్ కల్లా ఆరిపోయినాయి. తర్వాత వీటిని మనము ఒక గంట 2 గంటల పాటు కొంచెం ఎండలో పెట్టేసుకొని డబ్బాలో వేసుకున్నాం అనుకో, సంవత్సరం అంతా నిలువ ఉంటాయి. చూడండి సైజు చూడ్డానికి సన్నగా ఉన్నా ఇప్పుడు వీటిని ఫ్రై చేసి చూపిస్తాను చూడండి ఎంత సైజు పెరుగుతాయో. అంతేకాకుండా మనం దీంట్లో ఏ సోడా ఏమి వేయలేదండి, ఒట్టి సాల్టే వేసినా సరే చాలా గుల్లగా వస్తాయి. అంతే అండి, ఈజీగా ఉండే మనకి ఉప్మా రవ్వ కురుకురేలు రెడీ అయిపోయినాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ వడియాలని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. Thank you అండి, thank you for watching.